పద్మావతి అయితే ఆ రౌడీలు వెళ్ళిపోయాక ఇలా అనుకుంటూ ఉంటుంది, ఈరోజు ఎలాగైనా సరే విక్రమాదిత్య గారిని నాతో పాటే తీసుకుపోతాను, ఎలాగైనా సరే మా సార్ని నేను దక్కించుకుంటాను అని చెప్పి అలా ఆలోచిస్తూ ముందుకు నడుచుకుంటూ వెళ్తుంది. ఇక నడుచుకుంటూ అలా వెళ్తూ ఉండగా తన కాలుకైతే ఒక చెక్క అడ్డొచ్చి తనకైతే రక్తం వస్తుంది. అది చూసి పద్మావతి అమ్మా అని చెప్పి ఒక్కసారిగా అరుస్తుంది. ఇక పద్మావతి మాట విని విక్రమాదిత్య అయితే పద్మావతి అని చెప్పి అరుస్తూ ఉంటాడు. ఇక ఆ మాట విని పద్మావతి సారు మీరు ఇక్కడే ఉన్నారా అని చెప్పి పరిగెత్తుకుంటూ వచ్చి సారు నేను ఇక్కడే ఉన్నాను సారు అని చెప్పి ఆ గోడ పక్కన చెవు పెట్టి అలా అంటుంది. ఇక విక్కీ కూడా పద్మావతి ఇక్కడే ఉన్నావా, ఎలా ఎక్కడ ఉన్నావు పద్మావతి, ఇలా రా పద్మావతి అని చెప్పి అంటూ ఉంటాడు. అయినా సరే వాళ్ళిద్దరికీ దారి లేక అక్కడ సిమెంట్ బస్తాలు ఉంటే విక్రమాదిత్య అయితే ఎక్కి పైకి చూస్తాడు. ఇక పద్మావతి కూడా టైర్ల పైకి ఎక్కి చూసేసరికి అక్కడ విక్రమాదిత్య కనిపిస్తాడు. అది చూసి పద్మావతి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. సారు నేను మీకోసమే వచ్చుండాను, మిమ్మల్ని ఎలాగైనా సరే ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోతాను సారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న విక్రమాదిత్య చాలా సంతోషిస్తూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe our channel.